దేశవ్యాప్తంగా మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఈ ఐదు పనులైతే వెంటనే కంప్లీట్ చేసుకోండి. కొద్ది మేరకు మీకు ఇవి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళదాం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు అనేవి వస్తున్న తరుణంలో వయసు పైబడిన అంటే ఎనభై సంవత్సరాలు పైబడిన వయసు వారందరికీ కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీని అయితే కల్పించింది ఎన్నికల సంఘం. దీనికోసం ఎవరైతే హోమ్ ఓటింగ్ కావాలనుకుంటున్నారో ఇంటి వద్దనే ఓటు వేసేదానికి వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దగ్గరలో ఎన్నికల కమిషన్కి సంబంధించి బూత్ లెవెల్ ఆఫీసర్ని మీరు అడిగినట్లయితే వాళ్ళు మీకు ఆ ఫామ్ని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా పూర్తిగా ఉచితం, ఎటువంటి డబ్బులు అనేవి చెల్లించాల్సిన పని లేదు. మీరు అప్లై చేసుకుంటే మీ దగ్గరికి ఎన్నికల అధికారులు వచ్చి మీ ఓటునైతే వినియోగించుకునే విధంగా వాళ్ళు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇది ఎనభై సంవత్సరాలు పైబడిన వారికి అయితే వస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళైతే అప్లై చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి క్రెడిట్ కార్డులకు సంబంధించి State Bank of India credit కార్డులు అంశంలో కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఇది అమలు ఉంటుంది. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ రూల్స్ అయితే మారబోతున్నాయి. అందులో ముఖ్యంగా ఎస్బీఐ CREDIT CARD యూజ్ చేస్తూ మీరు బిల్ పేమెంట్స్ లేదా అద్దె చెల్లింపులు ఏవైనా కానీ చేస్తూ ఉంటే మాత్రం ఇక నుంచి మీరు కొంచెం ఈ రివార్డులు పాయింట్లు ఏవైతున్నాయో వాటి గురించి అయితే ఆలోచించాల్సిన పని అయితే ఉండదు. సో ఎందుకంటే వాటిని అయితే తొలగిస్తుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి FASTag. సో చాలామంది పేటిఎం FASTag అయితే వాడుతున్నారు. మార్చి పదిహేనునే పేటిఎం FASTag అనేది తొలగించడం జరిగింది. ఇక కొత్త FASTag అయితే వెళ్ళాలి. కొత్త FASTag తీసుకున్న తర్వాత కూడా తప్పనిసరిగా మీరు మీ యొక్క డీటెయిల్స్ అంటే కేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఏ FASTag అయితే తీసుకుంటారో ఆ FASTag సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది వెరిఫై చేయాలి. దానికోసం మీరు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు తీసుకుని FASTag అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి ముప్పై ఒకటిలోపు కంప్లీట్ చేసుకోండి. ఏప్రిల్ ఒకటి నుంచి రూల్స్ అయితే మారుతున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి దేశవ్యాప్తంగా సుకన్య సమృద్ధి యోజన అయితే స్కీమ్ అనేది ఉంది. ఆడపిల్లలు వాళ్ళకి సంబంధించి ఈ స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. కుటుంబంలో ఇద్దరు ఆడపిల్లలకి అయితే అప్లికబుల్ అవుతుంది. సో ఈ స్కీమ్లో భాగంగా ఎవరైతే సుకన్య సమృద్ధి యోజన స్కీమ్లో ఉంటారో వా పిల్లలకైతే మీరు ట్యాక్స్ ఫ్రీగా ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. దీంట్లో ఎవరైతే మీరు ఇంతవరకు ఈ అకౌంట్కి సంబంధించి డబ్బులు అనేవి డబ్బులు కట్టలేదు అనుకుంటున్నారో వాళ్ళు ఈ నెలాఖరులోపు డబ్బులు కట్టుకుంటే అకౌంట్ అయితే యాక్టివ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి బ్యాంకులకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. అన్క్లెయిమ్డ్ డిపాజిట్స్, అన్సెటిల్డ్ డిపాజిట్స్, అదేవిధంగా ఇనాపరేటివ్ అకౌంట్స్, అదేవిధంగా యూపీఐ పేమెంట్స్కి సంబంధించి అసలు ఎక్కువ మొత్తంలో ఒకళ్ళ నుంచి ఎక్కువ మందికి డబ్బులు పంపించడం, ఇటువంటి అకౌంట్స్ ఏవైతున్నాయో వీటి డీటెయిల్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ వారు అయితే అడిగి తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఆర్బీఐ కూడా దీని మీద అయితే స్పెషల్ కన్ను కూడా వేసింది. సో ఇనాపరేటివ్ అకౌంట్స్, అసలు పనిచేయని అకౌంట్స్, అన్క్లెయిమ్డ్ అకౌంట్స్, డిపాజిట్లు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా ప్రతి నెల కూడా మీరు వెరిఫై చేయాలంటూ ఆదేశాలు ఇచ్చింది. దాంతోపాటు ఈ నెలాఖరు ప్రతి ఒక్కరు కూడా వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయాలని బ్యాంకులకైతే ఆర్బీఐ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఇది ప్రజెంట్ ఉన్న అప్డేట్.